కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటింది. ఈ సంవత్సర కాలంలో మేము ఏం చేశామురా అని ఒకసారి వాళ్ళ పేజీలు తిప్పుకుంటే చేసింది అయితే ఏం లేదు దొల్లా. జగనన్న హయాంలో జగనన్న తొంభై శాతం పనులు పూర్తి చేస్తే మిగిలిన పది శాతం పనులు పూర్తి చేసి అంతా మేమే చేశామని బోర్డులు పెట్టుకొని వాళ్ళ పేర్లు పెట్టుకోవడమే తప్ప చేసింది అయితే ఏమీ లేదు. కొందరు అంటారు మీ పులివెందులకు జగనన్న ఏం చేశాడు అని. ఏం చేశాడో చెప్పడం కన్నా చూస్తే మేలు అనుకుంటా. ఒకసారి చూడండి.
బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర.